రాజన్న సిరిసిల్ల జిల్లా సైబర్ సెల్ వారి ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ మండలంలోని హన్మాజీపేట ప్రభుత్వ పాఠశాలలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు పలు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా OTP fraud, APK file fraud, అదేవిధంగా సైబర్ దాడుల నుండి తల్లిదండ్రులు తమను తాము ఎలా రక్షించుకోవాలి, సైబర్ మోసగాళ్ల నుండి విద్యార్థులు ఎలా సురక్షితంగా ఉండగలరు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను సరిగా నిర్వహించడం మరియు సురక్షితంగా ఉపయోగించడం, విద్యార్థులు మరియు సాధారణ ప్రజలపై సైబర్ నేరాల ప్రభావం, షాపింగ్ అప్లికేషన్లను ఉపయోగిస్తున్నప్పుడు ప్రమాదాలు మరియు జాగ్రత్తలు, ఏపీకే ఫైళ్లను డౌన్లోడ్ చేయడం మరియు ఇన్స్టాల్ చేయడం వల్ల కలిగే ప్రమాదాలు, సైబర్ మోసానికి గురైతే డయల్ 1930కి వెంటనే నేరం గురించి తెలియజేసి ఫిర్యాదు నమోదు చేయడం వంటి విషయాల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైబర్ సెల్ నుండి Raju, Srikanth, Vemulawada rural police station cyber warrior Rajasekhar మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎలాంటి అప్లికేషన్ వచ్చినా కూడా మీరు ఒత్తకండి. సెట్టింగ్స్ ఓపెన్ చేస్తే దీంట్లో మీడియా ఆటో డౌన్లోడ్ అని ఉంటుంది. సో ఇక్కడ ఏముంటుంది, when using mobile data అంటే ఓన్లీ మొబైల్ ఫోన్లో డేటా యూజ్ చేస్తే వైఫై కాకుండా, ఇది వైఫై, ఇది వైల్ రోమింగ్ అంటే బయటకు వెళ్ళినప్పుడు. ఇది క్లిక్ చేస్తే ఆల్ మీడియా అని ఉంది. క్లిక్
ఎందుకు చేయాలి?
ఇగో
మనకి ఏదైనా ఏపీకే ఫైల్ కానీ అన్నోన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన ఫోన్లో డౌన్లోడ్ అయిపోతుంది. అది ఏది ఇది ఆన్లో ఉంటుంది.
వైఫై కనెక్ట్ చేసిన, మొబైల్ కనెక్ట్ చేసిన, ఇప్పుడు తీసేసిన.
అట్లా
నేను ఇప్పుడు ఏంటంటే ఫోటో క్లిక్ చేస్తేనే ఓపెన్ చేస్తా. ఇప్పుడు
Activity that involves a computer, computer network or networked device.
Devices ఏముంటాయి మన దగ్గర? డివైజెస్ చేతిలో mobile phone అనేది రెగ్యులర్గా అందరి చేతిలో ఉండే డివైస్.
Mobile phones, routers, switches.
దానికి ఏముంటుంది? ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటుంది. సో ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉన్న ప్రతి ఐటమ్ తోటి జరిగే పార్ట్సే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఏం చేస్తారు? ఉన్నది లేనట్టు మొత్తం గ్రాఫిక్స్లో చూపిస్తున్నారు. చిన్న పురాణాలు వస్తున్నాయి కదా, ఇన్స్టా రీల్స్
ఇన్స్టా వీడియో రీల్స్ చూస్తూ ఉంటారు అందరూ.
తెలుసా? అలా తెలుసు. ఇన్స్టా రీల్ చూడను చూడరా. సో దాంతో ఏమవుతుందంటే వాయిస్ క్లోనింగ్ కూడా నడుస్తుంది. మీ ఫ్రెండ్ వాయిస్ని వాడు క్లోనింగ్ చేసేసి మీకు కాల్ చేస్తారు. వాట్సాప్లో కాల్ చేసి నేను మీ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, మీరు ఆటోమేటిక్గా వాయిస్ గుర్తుపట్టి మా ఫ్రెండ్ అని మీరు అనుకుంటారు. అనుకుని ఏం చేస్తారు వాళ్ళు, నేను ఆపదలో అర్జెంట్గా నాకు డబ్బులు కావాలంటే ఏదో ఒక నంబర్ ఇస్తాడు, ఫేక్ నెంబరు. ఆ నెంబర్ ఈ నెంబర్ తొందర సెండ్ చేయి అని అనగానే మీరు అంటే మీరు అని అంటే మీ అమ్మనో నాన్ననో మీరు కూడా కావచ్చు. 10th class కాబట్టి నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఇక హయ్యర్ స్టడీస్ పోతారు కాబట్టి మీకు కూడా మెచ్యూరిటీ ఉంది కాబట్టి మీరు కూడా జాగ్రత్త ఉండాలి. నెక్స్ట్ జనరేషన్ అంతా మీదే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడిచేది. సో డిజిటల్ అరెస్ట్ గురించి ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది. డిజిటల్ అరెస్ట్, ఏపీకే ఫైల్ ఈ రెండే ఎక్కువ నడుస్తున్నాయి.